హాయ్ అండి. ఈరోజు బ్రెడ్తో గులాబ్ జాములు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా బ్రెడ్కి ఎడ్జెస్ అయితే కట్ చేసేసుకోవాలి. బ్రెడ్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని మిక్సీ అయితే పట్టేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మిక్సీ పట్టేసేసుకున్న బ్రెడ్ మొత్తాన్ని ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి కాచి చల్లార్చిన పాలని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. మనం ఇంటికి బ్రెడ్ తెచ్చుకున్నప్పుడు మొత్తం అయితే తినలేం కదండి. 2-3 పీసెస్ మిగిలిపోయిన ఈ విధంగా గులాబ్ జామున్ అయితే చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పిండిని అయితే ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. పిండి మొత్తాన్ని ఈ విధంగా కలుపుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా గీనైతే వేసుకొని మరొకసారి అయితే కలిపేసుకోవాలి. డవ్ ఈ విధంగా సాఫ్ట్గా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు దీనిని ఒక 15 to 20 minutes వరకు పక్కన పెట్టేసేసుకుందాము. 15 to 20 minutes తర్వాత ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా రౌండ్ బాల్స్గా అయితే చేసేసుకోవాలి. చేతికి కొంచెం గీనైతే అప్లై చేసేసుకొని ఈ విధంగా రౌండ్ బాల్స్గా అయితే చేసేసుకోవాలి. క్రాక్స్ ఏమీ లేకుండా ఈ విధంగా బాల్స్ అయితే చేసేసుకోవాలండి. నేను ఇక్కడ అన్ని బాల్స్ని అయితే ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకొని పక్కనైతే పెట్టేసేసుకున్నాను. ఇప్పుడు పాకం కోసము ఒక బౌల్ తీసుకొని దీంట్లోకి 1.5 గ్లాస్ వరకు షుగర్ని అయితే వేసేసుకుంటున్నాను. ఈ షుగర్లోకి 1 గ్లాస్ వరకు వాటర్ అయితే పోసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని పంచదార పాకాన్ని అయితే ప్రిపేర్ చేసేసుకుందాము. పంచదార కరిగాక పాకం అనేది స్టిక్కీ స్టిక్కీగా ఉంటే సరిపోతుందండి. ఇంకా స్టవ్ అయితే ఆపేసేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి 2 ఇలాచీలను కూడా వేసేసుకుందాము. గులాబ్ జాములు వేయడానికి స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ పెట్టేసేసుకొని ఆయిల్ కూడా హీట్ చేసేసుకుందాము. ఆయిల్ అయితే మరీ ఎక్కువ హీట్గా ఉండకూడదండి. కొంచెం హీట్ అవ్వగానే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బాల్స్ని ఈ విధంగా ఆయిల్లో వేసేసుకొని మంచిగా అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఈ గులాబ్ జాములు అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. చూశారు కదా, ఈ కలర్లోకి వస్తే సరిపోతుంది. ఇప్పుడు వీటిని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న షుగర్ సిరప్లోకి అయితే వేసేసుకోవాలి. షుగర్ సిరప్ అనేది గోరువెచ్చగా ఉండేటట్టు చూసుకోవాలి. సిరప్ అనేది మొత్తం చల్లారిపోతే గులాబ్ జామున్కి పాకం అనేది పట్టదండి. కాబట్టి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే గులాబ్ జాములు అయితే వేసుకోవాలి. అంతేనండి, బ్రెడ్తో గులాబ్ జాములు అయితే ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.